बोलो।
అందరికీ ధన్యవాదాలు. అందరూ కూడా తమ తమ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతూ.
జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ గారు, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ అశోక్ కుమార్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, శాసనసభ్యులు ఎం సంజయ్ కుమార్ గారు, జిల్లాకు చెందిన అధికారులందరికీ, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైనటువంటి రోజైన ఈరోజు మీకందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రియమైన సోదరి సోదరిమణులారా, హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో అంతర్భాగమైన ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినంగా జరుపుకుంటున్న ఈ వేడుకలకు విచ్చేసిన తెలంగాణ పోరాట యోధులకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా ప్రజలకు, అధికారులకు, నగర ప్రముఖులకు, జర్నలిస్టులకు, ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సెప్టెంబర్ 15, 1948వ సంవత్సరంలో తెలంగాణ నిజాం చెర నుండి విముక్తి పొంది భారతదేశంలో విలీనమైంది ఈ రోజుననే. ఇంతటి ప్రాముఖ్యత గల సెప్టెంబర్ 17వ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఈ రోజును రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజాపాలన వేడుకలు ఘనంగా మనం నిర్వహించుకుంటున్నాం. దొడ్డి కొమరయ్య, రావి నారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ, సర్దార్ జమలాపురం కేశవరావు, వట్టికోట ఆల్వార్ స్వామి, చాకలి ఐలమ్మ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బద్దం ఎల్లారెడ్డి, సురవరం ప్రతాప్ రెడ్డి, ప్రజాకవి కాళోజీ, మగ్దుం మోహినుద్దీన్ షోయబుల్లా ఖాన్, బండి యాదగిరి, దాశరథి కృష్ణమాచార్య, సుద్దాల హనుమంతు, కొండ లక్ష్మణ్ బాపూజీ వంటి ఇంకా ఎందరో మహానుభావులు ఈ తెలంగాణ గడ్డపై జన్మించి ఈ ప్రాంతాన్ని సుసంపన్నం చేశారు. వారందరికీ శిరస్సు వహించి నమస్కరిస్తూ ఉన్నాను. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్వామి రామానంద తీర్థ గారి ఆధ్వర్యంలో 1938లో ఏర్పడిన కొద్ది రోజులకే నిజాం హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ను నిషేధించి 1947లో ఆ నిషేధాన్ని ఎత్తివేయడం జరిగిందన్నమాట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆ విధంగా నిషేధాన్ని విధించినా కానీ ఆంధ్ర మహాసభ, ఆర్య సమాజ్, గ్రంథాలయ ఉద్యమాలు, వ్యాయామశాలల ద్వారా ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. పివి నరసింహారావు గారు, డాక్టర్ చెన్నారెడ్డి గారు, టి హైదరాబాచారి గారి లాంటి పెద్దలు రజాకారుల ఆగడాలు భరించలేక పొరుగు ప్రాంతాలకు వెళ్ళిన ప్రజలకు అందించిన సేవలు మనం మరవలేము. 1857 తిరుగుబాటు స్ఫూర్తితో హైదరాబాద్లోని బేగం బజార్ నుండి తుర్రేబాజ్ ఖాన్ ఆధ్వర్యంలో ఒక సాయుధ దళం కోటిలో బ్రిటిష్ రెజిమెంట్ బస చేసిన రెసిడెన్సీ, అది ఇప్పుడు కోటి ఉమెన్స్ కాలేజ్గా పిలువబడుతుంది. ఆ ప్రాంతంపై అప్పుడు తుర్రేబాజ్ ఖాన్ గారి నాయకత్వంలో దాడి చేయడం జరిగింది. ఉపాధి కూలీలకు పనులను కల్పించడం జరిగింది. జిల్లాలో చేయూత పెన్షన్ పథకం ద్వారా 2,21,847 మంది లబ్ధి పొందుతూ ఉన్నారు. వీరికి ప్రతి నెల క్రమం తప్పకుండా 48 కోట్ల రూపాయలను చెల్లించడం జరుగుతుంది. ఇందిరా మహిళా శక్తి ద్వారా 461 వ్యక్తిగత యూనిట్లకు 10 కోట్ల 21 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. దీంతో పాటు 53 మహిళా గ్రూపులకు 9 కోట్ల 14 లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. 330 స్వయం సహాయక సంఘాలకు ఈ ఏడాది 45 కోట్ల 54 లక్షల బ్యాంకు లింకేజ్ రుణాలను మంజూరు చేయడం జరిగింది. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, జిల్లా సర్వతోముఖాభివృద్ధికి నిర్మాణాత్మక సహకారం సూచనలు అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులకు, గౌరవ శాసన మండలి సభ్యులకు, గౌరవ శాసన సభ్యులకు, గౌరవ స్థానిక ప్రజా ప్రతినిధులకు, జిల్లా ఉన్నతాధికారులకు, పోలీస్ సిబ్బందికి, న్యాయాధికారులకు, ఉద్యోగులకు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. బీసీ కమిషన్ చైర్మన్గా మీ ముందు ఉన్నా కాబట్టి రాష్ట్రంలో కులగణన చేయటం జరిగింది, సర్వే చేయటం జరిగింది, ఇంటింటికి వెళ్ళి కులాల వారీగా సమాచారాన్ని సేకరించడం జరిగింది. ఆ సమాచారం ఆధారంగా 42% రిజర్వేషన్స్కు ఇవ్వాలనేసి అసెంబ్లీలో కూడా బిల్లు పాస్ కావడం జరుగుతుంది. మీ అందరి యొక్క ఆశయాల మేరకు రాష్ట్రంలో 42% బీసీలకు రిజర్వేషన్తో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని ప్రగాఢంగా బీసీ కమిషన్ విశ్వసిస్తుందన్నమాట మీకు మనం చేస్తా ఉన్నాను. బీసీ కమిషన్ ఉమ్మడి జిల్లాల్లో పబ్లిక్ హియరింగ్ చేయటం జరిగింది. ఆ తర్వాత వివిధ కుల జగిత్యాల్లో కూడా కొన్ని సంచార జాతులకు చెందినటువంటి కుటుంబాలను పరామర్శించడానికి మరొకసారి కూడా రావటం జరిగింది. వారి స్థితిగతులను కూడా పరిశీలించడం జరిగిందన్నమాట మనం చేస్తూ ఉన్నాం. చివరిలో ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సాధారణంగా తెలంగాణ ప్రాంతం అంతటా ఈ రోజుల్లో పితృదినాలు అంటారు. పితృదినాల్లో తమ పూర్వీకులకు బియ్యం ఇచ్చే సంప్రదాయం అనేది తెలంగాణలో ఉంది. ఏ ఏ స్థితిలో తమ పిల్లలు వారికి పితృదేవతలకు బియ్యం ఇస్తారో ఆ రోజు గురించి సంవత్సర కాలం పాటు పితృదేవతలు వేచి ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు సంతృప్తి పొందుతామా అనేసి తమ పిల్లల కుటుంబాల ముందు నిలబడతారనే ఒక ప్రతీతి. ఆ సందర్భంలో మనం పితృదేవతలకు ఫోటోలు పెట్టి పంతులు వచ్చినప్పుడు మన పూర్వీకులు తాతలు ముత్తాతల పేర్లు కూడా చెప్పి వారికి నివాళులు ఇప్పించడం జరుగుతుంది. ఒక విషయాన్ని ఈ విషయంలో మనం చేస్తూ ఉన్నాను, ఎవరు అన్యత భావించదు. 15th August 26 జనవరి ఈరోజు జరుపుకుంటున్నటువంటి హైదరాబాద్ విలీన దినోత్సవం ప్రజాపాలన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం గత అనేక సంవత్సరాలుగా. ఈ మధ్యలో అఫిషియల్గా చేయడం జరుగుతుంది. గతంలో అఫిషియల్ చేయకున్నా కానీ అందరూ అనేది విలీన దినోత్సవంగా జరుపుకోవటం అనేది ఒక సంప్రదాయం అనేది ఉన్నది. ఇక్కడ ఆ విలీనానికి పాటుపడిన వారు, కృషి చేసిన వారు వాళ్ళని తలుచుకోకపోతే, అందుకే ఇంతమంది పేర్లను మన అధికారులు పొందుపరిచారు. కొన్ని మంచిన పేర్లను కూడా నేను అందులో పొందుపరిచాను. ఇక్కడ ఈ సందర్భంలో ఎక్కడైనా కానీ భవిష్యత్తులో గుర్తుపెట్టుకోవాల్సింది హైదరాబాద్ విలీన దినోత్సవం ఇది అది ప్రజా పరిపాలన దినోత్సవంగా చేయొచ్చుగాక వేరే రకంగా కూడా చేయొచ్చుగాక. మహాత్మా గాంధీ, నెహ్రూ, సర్దార్ పటేల్ వారి ఫోటోలు లేకుంటే వాళ్ళ యొక్క ఏ విధంగానైతే మన పితృదేవతలు అనేది మాకు ఎప్పుడు అనేది మా పిల్లలు అనేది మాకు తిథి ప్రకారం నివాళులు అర్పిస్తారని వెయిట్ చేస్తారో వాళ్ళు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళని సంస్కరించుకోకపోవటం చాలా తప్పిదం. భవిష్యత్తులో యావత్ రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ ఇటువంటి పొరపాటు జరగొద్దన్నమాట నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.